నాయన జ్యోతి క్షేత్రం కాసిరెడ్డి నాయన గారి ఈ యొక్క సమాధి మందిరం. ఈ ఆలయ ప్రధాన అర్చకులు నా పేరు వీరయ్య స్వామి గారు. ఈ యొక్క నాయన గారు 1995 డిసెంబర్ 6వ తారీఖు దత్త పౌర్ణమి రోజు స్వామివారి సమాధి స్థితి పొందారు. స్వామివారు మమ్మల్ని అక్టోబరు 95 అక్టోబర్ 20వ తారీఖు ఇక్కడికి తీసుకొచ్చాడు స్వామి. స్వామి డిసెంబర్లో సమాధి అయ్యారు. ఆ కాలం నుంచి స్వామివారు కొన్ని మనకు అన్ని చెప్తూ వచ్చాడు. దాన్ని ఆచరించుకుంటూ మనం బాల్యంలో నుంచి మనం ఆయనకు చెప్పిన అనుచరుల్లో నడుస్తూ వచ్చాము. 95లో స్వామి సమాధి అయిన తప్పటి నుంచి కొంతమంది పెద్దలు, భక్తులు అందరూ కూడా మనకు సహకరిస్తూ ఈ యొక్క ఆలయం నిర్మాణానికి, ఈ ప్రదేశంలో ఉండేటువంటి కట్టుబడులకు అందరికీ భక్తులందరూ మాకు సహకరించినారు. చెన్నారెడ్డి గారని ఆయన పెద్ద రంగనాయకమ్మ గారు, ఆమె నేను ఫస్ట్ నుంచి ఉండేవాళ్ళం. తర్వాత చెన్నారెడ్డి గారు మాకు పెద్దగా ఉండమని చెప్పి ఆయనను స్వామివారి అనుగ్రహంతో ఆయనను ఉంచుకున్నాము. ఆయన మాకు చేతుడుగా ఉండి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వచ్చాము. తర్వాత పెద్ద ఆయన తర్వాత ఇంకా మనకు ఆయన రామచంద్ర సార్, ఈ లోకల్ పెద్దలు అందరూ కలిసి కూడా సహకరిస్తూ వచ్చి 19 మనకు స్వామివారు ఈ డెవలప్మెంట్ అంతా 2012 వరకు మనకు బాగా కంటిన్యూ నడిచింది. ఫారెస్ట్ వాళ్ళు మనకు పర్మిషన్ తీసుకోండి అని చెప్పి మాకు 2002, 2003 నుంచి చెప్తా ఉన్నారు. కానీ మేము ఈ యొక్క మా పెద్దలు వాళ్ళు మేము పిల్ల టైంలో ఉన్న టైంలో చూస్తాం చేస్తామని అట్లా కొంతకాలం అంతా రిలేట్ అయిపోయింది. 12లో ఈ యొక్క ఫారెస్ట్ ఆఫీసరు జోసెఫ్ గారు వచ్చిన తర్వాత మీరు ఈ నిర్మాణం ఇంత లావున చేస్తున్నారు, దీనికి ఏముందని కన్సల్ట్ అడిగితే ఏం లేదంటే ఎందుకు ఇది మీద ఒకసారి ఇష్యూ చేసి వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలంటే అట్లా చేస్తే ఎట్లా అని చెప్పేసి ఆయన మాకు ఇక్కడ కేసు వేసారు. గవర్నమెంట్ కోర్టు కొన్ని రోజులు చూసి అది సైలెంట్లో పెట్టేసింది, ఇది వాళ్ళది కరెక్ట్గా లేదు, మరి వాళ్ళు అంత డెవలప్మెంట్ చేస్తూ ఉంటే డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అని చెప్పి ఆ ప్రశ్నతో కోర్టులో సైలెంట్ పెట్టినారు. తర్వాత వాళ్ళు ఉండి మీరు ఫారెస్ట్కు ఏదన్నా వాళ్ళు అడిగినటువంటిది వాళ్ళు మీరు ఇద్దరు అండర్స్టాండింగ్ వచ్చేసి ల్యాండ్ కానీ వాళ్ళకు ఆ పెనాల్టీ కానీ ఇచ్చేదానికి ఏర్పాటు చేసుకోండి అని చెప్తే దాని ప్రకారం మేము ఒక ట్రస్ట్ ద్వారా ల్యాండ్ చేసి మేము అప్లై చేసినాము. అప్పుడు తర్వాత మేము ఈ ఫారెస్ట్ కోసం అప్లై చేసిన తర్వాత కొంత టైం అంతా డిలేడ్ అయిపోతూ వస్తుంది. డిపార్ట్మెంట్ అది కొంత సహకరిస్తూ కొంత టైం పట్టి మాకు ఒక 6 సంవత్సరాలు పట్టింది. వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళు చేసిన వరకు వాళ్ళు చేశారు, కానీ అది వాళ్ళకు ఆ యొక్క అదృష్టం లేదు. తరువాత ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొన్ని మనకు ఇబ్బందులు అయినా ఆ యొక్క పర్మిషన్ రాలేదని చెప్పేసి ఫారెస్ట్ వాళ్ళు మా మీద ఒత్తిడి తెస్తున్నారు. తెచ్చిన తర్వాత మాకు కొంత టైం వ్యవధి ఇవ్వమని అంటే అది కొంత మీరు ఏదన్నా కొన్ని కొట్టి మేము ఫోటోలు పెట్టాలి, మాకు సెంట్రల్ నుంచి ఫోర్స్ వస్తుందని చెప్పేసి కొన్ని రూములు అటువంటి కొట్టడం జరిగింది.
ఫస్ట్ సారి, సెకండ్ సారి, థర్డ్ సారి జరిగినప్పుడు ఇంకా మేము మా యొక్క ఈ లోకల్లో ఉండేటువంటి సాధువులు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విరజానంద స్వామిని ఆయన మన తోటలపల్లి ఆయన గారు అందరూ ఉండి ఇట్లా చేస్తా వచ్చి మన హిందూ ధర్మాన్ని మనం కూల్చినట్టయితుంది. మనం అందరం ఒకటిగా ముందుకు పోయి మన యొక్క హిందూ ధర్మాన్ని, మన కాశీనాయన గారిని క్షేత్రాన్ని కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఆ యొక్క సంకల్పంతో భక్తులు అందరూ సహకరించి ముందుకు బయలుదేరినాము. తదుపరి ఎప్పుడైతే ఈ కొట్టడాలను అడ్డుకొని ఈ ఫేస్బుక్ కానీ వాట్సాప్లో పెట్టిన తర్వాత గవర్నమెంట్ కూడా కొంత అలర్ట్ అయిపోయి లోకల్ వాళ్ళు కూడా చెప్పినటువంటిది వినేదానికి వచ్చినారు. కొంత ఎమ్మెల్యేలు, కొంతమంది లోకల్ వాళ్ళు అందరూ కలిసి గట్టిగా అసెంబ్లీలో <clears throat> moment చేసినారు. తర్వాత ఎప్పుడైతే ఇది ఫేస్బుక్లో పోయిందో అప్పుడు మాకు లోకేష్ గారు స్పందించి అది నాకు డైరెక్ట్గా ఫోన్ చేపించి నాతో, స్వామి జరిగినటువంటి సంఘటన మాకు పూర్తి విషయం తెలియదు, ఇది చాలా బాధాకరము, దానికి ఫలితంగా ఏదైనా కూడా గవర్నమెంట్ ద్వారా బాత్రూమ్లు, లెట్రిన్లు అనేది ప్రజలకు అందరికీ ఉపయోగపడేది కాబట్టి దాన్ని ఇమీడియట్లో గవర్నమెంట్ వారి చేతని మేము మా యొక్క గవర్నమెంట్ ద్వారానే కట్టిస్తామని చెప్పేసి వాగ్దానం చేశాడు. ఆశ్రమానికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా దానికి మేము అందరం సహకరిస్తాము, మీకు ఎటువంటి ఇబ్బంది భయపడాల్సిన అవసరం లేదని మనకు భరోసా ఇచ్చేసి, ఇట్లా బస్సులు లేవని సార్ అని చెప్తే బస్సులు కూడా వెనకముడే మార్నింగ్ సాయంకాలం చెప్పినా ఉదయానికే బస్సు పంపించే ఏర్పాటు కూడా చేసినారు. స్వామి దయ వల్ల ఈ మా యొక్క ఆశ్రమానికి కొంతవరకు ఉపశమనం కలగాలని నేను కూడా గట్టిగా అడిగాను స్వామి.
ప్రస్తుతానికి ఏ రకమైన మేలు జరిగాయంటారు ఇప్పుడు?
మేము లోకేష్ గారు అడిగినా మా లోకల్లో ఈ ఆయన రితీష్ రెడ్డి గారి వాళ్ళు కూడా గట్టిగా కష్టపడతా వచ్చినారు. మేము లోకేష్ని కూడా స్వామి మాకు పైన కూడా మీరు రికమెండ్ చేయాలండి అని కూడా అడిగాము. తర్వాత ఆయన కూడా అందరూ కూడా సహకరించి సెంట్రల్లో గట్టిగా ఆమె పురంధరేశ్వరి అందరూ కలిసి సెంట్రల్ ఫారెస్ట్ మినిస్టర్ భూపేంద్ర దగ్గర పోయి, సార్ ఇది ఇట్లా ఉంది, మాకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో 4 రాష్ట్రాల నుంచి లక్షలాది మంది జనాలు భక్తులు ఆయన ఉన్నారు, ఆరాధ కార్యక్రమాలు లక్షలాది మంది ప్రవేశిస్తూ ఉంటారు, ఆయన ఎన్నో అన్నదానం చేస్తాడు, ఎన్నో ఆశ్రమాలు ఉన్నాయి, ఆయన వల్లనే అన్నదానం అనేది తెలిసింది, ఎంతోమంది సాధువులు అందరూ కూడా ఆయన యొక్క అన్నదానం వల్లనే ఈ యొక్క జ్ఞానం నేర్పిస్తూ ఆయన అందరికీ దర్శనమిస్తూ తిరిగాడు. ఆయన మాకు మహాసద్గురు, ఆయన మా ప్రాంతంలో అది ఖచ్చితమైనటువంటి మూలమైనటువంటిది, ఎన్నో ఆశ్రమాలు ఉండే అన్ని ఆశ్రమాలు ఉండే అది మూలస్థానం, అది దానిని కాపాడుకోవాల్సినట్టు మాకు ఖచ్చితంగా ఉంది, మీరు అందరూ సహకరించాలని చెప్పేసి వాళ్ళు రికమెండ్ చేసినారు. దానికి పైన కేంద్రంలో కూడా ఉపేంద్ర గారు కానీ అందరూ దానికి సహకరించి మాకు ఈ యొక్క ప్రాంతానికి 5 హెక్టార్లు పర్మిషన్ ఇచ్చడానికి నిన్న మాకు అవకాశం ఇచ్చినారు. ఆ అవకాశాన్ని ఈ మా యొక్క లోకల్ లీడర్లు కానీ అందరూ కూడా కృషి చేసి ఈ ఆశ్రమానికి ఒక మేలు అనేటువంటిది సమకూరిందని మా యొక్క ఆలోచన.